ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువుని పూజించటము అనేటువంటిది, లేదా పూజ చేయటం కావచ్చు, దీపారాధన చేయటం కావచ్చు. ఇది కుదరనటువంటి వాళ్ళు కనీసం ఈ మూడు తిథుల్లో అయినా సరే చేస్తే యథార్థంగా చాలా చాలా మంచిది అని, సమస్త సౌఖ్యాలు కలుగుతాయి అని చెప్పేసి పురాణ వచనం. అయితే ఈ కార్తీక మాసంలో ఏ ఏ తిథులయ్యా అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి. ఈ తిథుల్లో శ్రీ మహావిష్ణువుని పూజించటము అంటే తులసి దళాలతోటి పూజించటం కావచ్చు, అలాగే కమలాలతోటి పూజించటం కానీ చేస్తే ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే సమస్త సౌఖ్యాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు తిథుల్లో చేస్తే చాలా. అది శుక్లపక్షమైన బహుళపక్షమైన మనకి 2 సార్లు వస్తాయి, పౌర్ణమి ముందు తర్వాత అమావాస్య ముందు. అంటే శుక్లపక్షము అంటే పౌర్ణమి ముందు, బహుళపక్షము అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటివి, అమావాస్య ముందు. దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు తిథుల్లో శ్రీ మహావిష్ణువుని పూజించటం, తులసి దళాలతో కావచ్చు, కమలాలతో కావచ్చు, అలా పూజించటం వలన యథార్థంగా లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది.